Hello friends, welcome to Sri Telugu channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇవాళ వీడియో కాకరకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా కాకరకాయలు తీసుకోవాలండి. ఇవి శుభ్రంగా కడుక్కుని కొద్దిగా పీల్ చేసుకుని ముక్కల కింద చేసుకుని రెడీ చేసి ఉంచుకోవాలి. ఈ కాకరకాయ ఫ్రై 10-15 రోజులు నిల్వ ఉంటుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఎండుమిర్చి, ధనియాల పొడి, ధనియాలన్నా తీసుకొచ్చండి, వేరుశెనగ గుళ్ళు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, అలాగే చింతపండు. ఇవన్నీ దీనికి కావాల్సిన పదార్థాలండి. ఇప్పుడు ప్రాసెస్లోకి చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకుని అందులో ఒక గరిటె ఆయిల్ వేసుకోవాలి. ఇది కాగిన తర్వాత ముందుగా వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. ఈ వేరుశనగ గుళ్ళు కొద్దిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. ఈ రెండు కొద్దిగా వేగాలండి. ఈ రెండు సగం వేగిన తర్వాత మినపప్పు కూడా వేసుకోవాలి. ఇవి బాగా వేగాలి. అలాగే జీలకర్ర కూడా వేసుకుని వేయించుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. ఎక్కువే పడతాయి వెల్లుల్లిపాయలు. ఇవి కూడా వేగనివ్వాలి. శుభ్రంగా కడిగి ఉంచుకున్న ఆరిన తర్వాత వేసుకోవాలండి ఈ కరివేపాకు, అవి కూడా వేసుకోవాలి. అలాగే చింతపండు కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగనివ్వాలండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ధనియాల పొడి వేసుకోవాలండి. ఇప్పుడు పొడి కాబట్టి ఇది లాస్ట్లో వేసాము, ధనియాలు అయితే మధ్యలో వేసేసుకోవచ్చండి. ధనియాల పొడి కూడా వేసి కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇవి మిక్సీ పట్టుకుని ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసి అదే బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత ముందుగా కోసి ఉంచుకున్న కాకరకాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. బాగా వేగాలండి కాకరకాయ ముక్కలు. బాగా వేగిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి కలుపుకుని బాగా వేగనివ్వాలి.
ఇది ఒకసారి చేసి పెట్టుకుంటే 10-15 రోజులు నిల్వ ఉంటుందండి, పాడవదండి. ఎందుకంటే దీంట్లో వాటర్ ఏమీ లేదు కాబట్టి నిల్వ ఉంటుంది. చేదు కూడా ఉండదండి, చిన్నపిల్లలు కూడా తినచ్చు. ఇలా బాగా వేగింది కదండి. ఇప్పుడు ముందుగా మిక్సీ చేసుకుని ఉంచుకున్న పౌడర్ ఉంది కదండి, అది ఇందులో వేసుకుని కలుపుకోవాలి. మొత్తం పౌడర్ పట్టేసిందండి దీనికి. అంతా వేసుకుని బాగా కలుపుకుని ఓ 2 నిమిషాలు ఆ పౌడర్ అంతా కాకరకాయ ముక్కలకి పట్టేలాగా కలుపుకుని మగ్గనివ్వాలి. బాగా వేగిన తర్వాత ఈ కాకరకాయ ఫ్రైని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఎంతో రుచికరంగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Sri Telugu channel. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి తప్పనిసరిగా. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you.